గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను సింహరాశి వారికి సంబంధించి వీరి యొక్క రాశిలో బుధాదిత్య యోగంతో పాటుగా కేతుగ్రహ సంచారం ఉంది దీని వలన గ్రహ ప్రభావం కాస్త తగ్గచ్చు ఎందుకంటే జరిగేటువంటి ఏదైతే గ్రహం ఉందో అది ఆదివారం నాడు జరుగుతుంది ఆదివారానికి అధిపతి సూర్య భగవానుడు కాబట్టి కాస్త ప్రభావం ఏదైనా ఉండొచ్చు పన్నెండవ స్థానంలో శుక్రుడు దశమంలో గురువు అష్టమంలో శని అలాగే సప్తమంలో రాహువు ద్వితీయంలో కుచుడు వీటిలో కుజుడు ఒకరి ఉన్నాడు గురువు ఒకరి ఉన్నాడు దీనివల్ల ఏంటంటే ఎక్స్పెక్ట్ చేసిన మేరకు రిజల్ట్స్ రావు అందరూ కూడా గ్రహణ కాలం సమయం తర్వాతకి ఈ యొక్క రాశివారు కిలోంబావు గోధుమలు ఎర్రటి వస్త్రము తెల్లటి వస్త్రంలో బియ్యము కిలోంబావు అలాగే యాష్ కలర్ క్లాత్లో మినపప్పు లేదా మినప గుండ్లు ఒక కేజీంబావు బెండి సర్పము అలాగే బెండి చంద్రబింబము కూడా దానంలో బ్రాహ్మణోత్తములకు దానం చేయడం మంచిది విశేషంగా ఈ యొక్క మంత్రాలు ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాలన్నీ కూడా మీరు జపం చేయొచ్చు రెండు మాలలు మూడు మాలలు మీ శక్తి మేరకు ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహం జపం చేసుకోవచ్చు చేసేటప్పుడు మీరు ఒక గ్లాస్లో దర్భ ఇంకో ప్లేట్లో దర్భ పెట్టుకొని మీ గోత్రనామాలు చెప్పుకొని ఆ ప్లేట్లో ఆ గ్లాస్లో ఉన్న నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణ వస్తువుని పక్కన ఉన్న ప్లేట్లో వేయాలి అలా వేసినటువంటిదే జపతీర్థంగా మీరు స్వీకరించాలి ఇది నేను బ్రాహ్మణులు చేసేటువంటిది మీకు చెప్తున్నా ఎవరైనా పాటించదగినటువంటిది అనమాట కాబట్టి ఇలా ఎందుకు ఇలాగే చేయాలి అని ఇలా చేయడం వల్ల గ్రహణం వల్ల మీకు ఏర్పడేటువంటి దోషం అనేటువంటిది పోతుంది దాని వలన అందరూ బాగుంటారు అనేటువంటిది నా ఉద్దేశం అందరూ బాగుండాలి అందులో ఉండాలి ఎవరైనా పర్సనల్ గా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు కింద ఉన్న నెంబర్ కు చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీ జాతకం పూర్తిగా డెబ్బై పేజీల్లో మీకు ఒక పీడిఎఫ్గా ఇవ్వడము అలాగే మీ జాతకంతో పాటు ఎవరైనా సరే జాతకం చెప్పించుకున్న వాళ్ళకి లక్ష్మీ కుబేర లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవి ఏదో ఒక యంత్రం ఖచ్చితంగా మీకు పంపించడం జరుగుతుంది అది మీరు పూజలో పెట్టుకోవచ్చు అలాగే అన్ని వర్గాల వల్ల ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం ద్వాదశ రాసుల వారికి కూడా గ్రహణానికి సంబంధించి ముఖ్యంగా ఈ ద్వాదశ రాసుల్లో మనకు ఏడు రాసులు ప్రత్యేకంగా వాటి యొక్క ప్రభావం ఉండబోతుంది దానిలో కన్యారాశి మకర రాశి వృషభ రాశి తులారాశి కుంభరాశి మిథున రాశి అలాగే సింహరాశి వీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాలమందు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో ముఖ్యంగా వారి విషయానికి వస్తే ఈ గ్రహణ పట్టు విడుపు అనేటువంటి కాలం మొదలయ్యేటువంటిది రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషంలకు అది విడిచేటువంటిది ఒకటి యాభై అంటే రెండు గంటల ప్రాంతం వరకు అంతకంటే ఒక గంట ముందు లేదా గంటన్నర ముందు అందరూ భోజనాదురు చేసేయండి వీలైతే ఇల్లంతా శుద్ధి చేసుకొని అంటే నీళ్లు వేసి తుడు మొత్తం కడుక్కోకుండా తుడుచుకొని ఇంటి పైన దర్బ అలాగే ఇంట్లో తినుబండారాలన్నింటిలో కూడా చిన్న చిన్న దర్భ పోసలు అలాగే నీటిలో దర్భ మీ యొక్క ఓవర్ ట్యాంక్లో కూడా ఒక దర్భ దర్భలన్నీ కూడా బయట మీకు మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రము మీరు పడుకునేటువంటి రూమ్ అంతా చీకటిగా ఉండే ప్రయత్నం చేయండి ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లన్నీ ఏరోప్లెయిన్ మోడ్లో పెట్టేయండి ఎందుకంటే కాస్మిక్ రేస్ కాస్మిక్ ఎనర్జీస్ రేడియేషన్స్ వీటి వల్ల కడుపులో ఉన్నటువంటి పిల్లలకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే గ్రహణ కాలంలో వాటి యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫోన్ కాస్త మీరు సైలెంట్లో లేదా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుని ఇంకా మంచిది ఏరోప్లేన్ కూడా ఎందుకు అంటున్నామంటే పొరపాటున చీకట్లో లేవాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా లైట్ వేసుకోవడానికి గాను విశేషంగా మీకు ఉపయోగపడుతుంది అలాగే ఒకవేళ మీరు ఈ యొక్క ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా తాగాలని ఉంటే నీళ్ళలో ఇంత దర్భ వేసుకుని దర్భ గొంతులు అడ్డుపడకుండా జాగ్రత్తగా వాటర్ తాగొచ్చు మధ్యలో ఎడమ వైపుకి తిరిగి పడుకుంటే మంచిది అలా అక్కడే అట్లాగే పడుకోవాలని ఎక్కడా లేదు గోక్కోకూడదట మాకు ఇలా కూడా కొంతమంది చెబుతున్నారంటే అలా ఎక్కడ లేదండి దురద వేసి దోమగుడితేకోకుండా ఉంటే అదొక ఒక రకమైన ఇచ్చింగ్ డిఫరెంట్ సిచువేషన్ అనేది ఉంటుంది ఎక్కడైనా ఆల్రెడీ మీకు దెబ్బ తగిలి ఉంటే దాన్ని మాత్రం మీరు ఆ గ్రహణ కాలం నందు ఇచ్చింగ్ చేయడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది తప్ప కొత్తగా ఏదైనా గుడితే మీరు అట్లా చేయడం చేయకుండా అవసరం లేదు మీరు పడుకునే రూమ్ లో ఆవు నెయ్యితో దీపం పెట్టుకోండి ఫ్యాన్ గాలికి ఉండదు కదా అంటే ఒక చిన్న గాజు పాత్ర ఉంటుంది దాన్ని పెట్టుకోండి పడుకునేటువంటి బెడ్ కింద కూడా దర్బ వేసుకోండి ఇంట్లో అందరూ కూడా వీలైనంత వరకు ఈ యొక్క గ్రహణ కాలము నందు ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్ర పఠనం చేయడం మంచిది గ్రహణ సమయంలో దేవతల యొక్క శక్తి కాస్త తక్కువగా ఉంటుంది ఆ సమయంలో మనం గనక ఏదైనా మంత్రం చదివినా విశేషంగా దైవ ప్రార్థన చేసినా ఒక వంద సార్లు చేస్తే వెయ్యి సార్లు చేసినటువంటి ప్రతీతి అంటే మనం పది సార్లు చదివితే వంద వంద సార్లు చదివితే వెయ్యి వెయ్యి సార్లు చదివితే పదివేలు కాబట్టి మనం వీలైనంత వరకు కూడా మీ మీ జాతకంలో ఎవరికైనా ఎటువంటి గ్రహ దోషములు ఉన్నా ఆ గ్రహానికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది మరి బీజాక్షరాలు చదివితే చాలా మంచిదండి అందరూ చదవకూడదు పొరపాటున బీజాక్షరం తప్పు చదివితే కాబట్టి అందరూ బీజాక్షరం చదవాల్సిన పని లేదు ఇప్పుడు నేను వివరంగా ప్రతి గ్రహానికి సంబంధించి ఒక మంత్రము అలాగే విశేషంగా దాని యొక్క తర్వాత చదవాల్సినటువంటి మంత్రం శ్లోకము మంత్రం రెండూ చెబుతా ఇవి అందరూ కూడా మీ శక్తి మేరకు కనీసం రెండు రెండు మాలలు చొప్పున చేసుకోండి జపమాలలు ఉంటాయి కదా ఆ జపమాలలు చేసుకుంటే మంచిది ప్రెగ్నెంట్ లేడీస్ కాకుండా ముసలివారు కానీ చిన్నపిల్లలు కానీ ఇలాంటి వారు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఆకలేస్తే తినకుండా ఏవైనా సరే ద్రవ పదార్థములు స్వీకరించవచ్చు దానిలో కూడా దర్భ ఖచ్చితంగా ఉండాలి ఇది ప్రామాణికంగా వస్తున్నటువంటి విషయం దీనివల్ల ఎటువంటి కాస్మిక్ ఎఫెక్ట్స్ అనేటువంటివి రాకుండా ఉంటాయి ఒకటి రెండవది ఆ మంత్రం ఏమిటి ఏం చదవాలి అనంటే అందరూ కామన్ గా చదవవలసినటువంటి మంత్రం చంద్రుడికి సంబంధించినటువంటి గ్రహణం కాబట్టి చంద్ర సంబంధితమైనటువంటి మంత్రం అనేటువంటిది చదవాలి చాలా మంది ఏంటంటే ఆగస్టు రెండవ తారీఖునే మనకు గ్రహణం వచ్చిందట కదండి అని అంటూ ఉన్నారు అవునండి గ్రహణం వచ్చింది ఆగస్టు రెండో తారీఖున మన సంతోష్ కుమార్ శర్మ ఘనాపాటి గారు చెప్పినట్టుగా ఈ యొక్క సోషల్ మీడియాలో వచ్చింది ఆ గ్రహణం అలాగే పోయింది తప్ప నిజంగా రాలేదు కాబట్టి విశేషంగా మనం కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఇప్పుడు వచ్చేటువంటిది అసలైనటువంటి గ్రహణము ఈ గ్రహణానికి సంబంధించి మనము ఏం చదవాలి అంటే ఓం వం అమృత కరాయ అమృతం ప్లావయ ప్లావయ మృత్యుర్నశ్యతు మృత్యుర్నశ్యత నమో నమః మనందరికీ కూడా అమృత కారకుడు ఆయు వృద్ధి చేసేటువంటి వాడు ఆ యొక్క చంద్రభగవానుడు ఆయన యొక్క గ్రహణం జరుగుతుంది కాబట్టి విశేషంగా ఆ యొక్క మంత్రాన్ని చదవాలి అలాగే ఈ నవగ్రహాలలో కూడా రాహుకు సంబంధించిన మంత్రం చెబుతాను ఆ మంత్రము మీరు విశేషంగా రెండు జపమాలలైనా ఖచ్చితంగా చేసి నిధులకు ఉపక్రమించడం మంచిది ఈ ఇంతకీ నవగ్రహాలకి సంబంధించినటువంటి మంత్రాన్ని అందరూ చదువుతాము అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి అందరి కోసం నవగ్రహ మంత్రం చెబుతాను మొదలొచ్చేటువంటి మంత్రం ఏమిటంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ కురు శుక్ర శనిభ్యశ్చ నమః ఈ మంత్రాన్ని చదవాలి రెండవది దేనికి దానికి విడివిడిగా చదవాలి అనుకున్నప్పుడు సూర్యగ్రహ మంత్రం జప కుసుమ సంకాశం కశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపజ్ఞం ప్రణతోస్మిం దివాకరం ఈ మంత్రం చెప్పి సూర్య అరిష్టేతో సుసంప్రాప్తే సూర్య పూజాంచ చారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మ పీడోప శాంతయే ఈ మంత్రాన్ని అందరూ చదవాలి ఇప్పుడు చంద్రగ్రహ మంత్రం ఓం దది శంకతుషారాభం క్షీరోధార్ నాభ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్ మకుటభూషణం ఈ మంత్రం చదివి తరువాతకి విశేషంగా చంద్రుడి యొక్క మంత్రాన్ని చదవాలి చంద్ర అరిస్తేతో సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి పీడోప శాంతయే ఈ మంత్రం చదవడం వలన అందరికీ కూడా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అనవసరమైనటువంటి వాటిపైన మనస్సు లగ్నం కాకుండా అవసరమైన వాటిపైన లగ్నం అవుతుంది ఇప్పుడు कुजग्रहमन्त्रम् ॐ कुजा अरिष्टेतो सुसम्प्राप्ते कुजा पूजा च कारयेत् कुजध्यानं प्रवक्ष्यामि रोग पाटु मन्त्रोपा श्लोकमु मन्त्रमेमिटे ओम् धरणीगर्भसम्भूतं विद्युत्कान्तिं महाद्युतिं कुमारं बुधग्रहमन्त्रम् ॐ प्रियङ्गो कलिकाश्यामं रूपेण प्रतिमं बुधं सौम्यं सौम्यगुणोपेतं तं बुधं प्रणमाम्यहम् इत्यादि బుధుడిొక్క శ్లోకం అయిపోయింది మంత్రము ఓం బుధా అరిష్ఠేతో సుసంప్రాప్తే బుధా పూజాంచ కార్యేత్ బుధధ్యానం ప్రవక్షామి బుద్ధిపేడోప శాంతయే ఇప్పుడు బృహస్పతి మంత్రం ఓం దేవనాంచ ఋషీనాంచ न्निभं बुद्धिमन्तं त्रिलोकेशं तं नमामि बृहस्पतिं इहस्पति खाद श्लोकमु अनदि मन्त्रम् ॐ गुरु अरिष्टेतो सुसम्प्राप्ते गुरु पूजा कारयेत् गुरुध्यानं प्रवक्ष्यामि पुत्र पीडोप शात शुक्र ग्रह मंत्र श्लोक ओं हिमकुंद मृणालभ दैत्याुर सर्वशास्त्र प्रवक्तागव प्रणमा शुक्र ग्रह मंत्र ओं शुक्र अरिष्टे तो सुस शुक्र पूजाञ्च कारयेत् शुक्रध्यानं प्रवक्ष्यामि कलत्र पीडोप शान्तये इडु शनेच्छरश्लोकम् ओम, शनि अरिष्टेतो सुसंप्राप्ते, शनि पूजा कारयेत शनिध्यानं प्रवक्ष्यामि प्राणपीडोप शान्तये इडु शनिगृहमन्त्रम् ॐ शनि अरिष्टेतो सुसम्प्राप्ते शनि पूजाञ्च कारयेत् शनिध्यानं प्रवक्ष्यामि प्राणपीडोपशान्तये नीलाञ्जनसमाभासं रविपुत्रं यमाग्रजं छायामार्ताण्डसम्भूतं तं नमामि शनेश्चरम् యొక్క మంత్రాన్ని చదువుకోవాలి శని యొక్క శ్లోకంతో పాటుగా ఇప్పుడు రాహుగ్రహ మంత్రం ఓం అర్ధకాయం మహావీరం గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఇప్పుడు రాహుగ్రహానికి సంబంధించిన శ్లోకం పూర్తయింది మంత్రము రాహు సుసంప్రాప్తే రాహు पूजा च कारयेत् राहुद्यानं प्रवक्ष्यामि चक्षु पीडोपशान्तये इु केतुग्रहमन्त्रम् <coughs> ॐ फलाश पुष्पसङ्काशम् ॐ फलाशपुष्पसङ्काशं तारकाग्रहमस्तकं रौद्रं रौद्रात्मकं घोरम् तं केतुं प्रणमाम्यहम् इडु केतुग्रहमन्त्रम् ॐ केतु अरिष्टेतु सुसम्प्राप्ते केतु पूजाञ्च कारयेत् केतुध्यानं प्रवक्ष्यामि ज्ञान अज्ञान पीडोपशान्तये नवग्रह नवग्रहमन्त्रालय దీంట్లో రాహుగ్రహ మంత్రాన్ని మాత్రం కొంచెం ఎక్కువసార్లు చేసే ప్రయత్నం చేయండి మిగిలినవన్నీ కూడా రెండు రెండు మాలలు చేయండి ఇంత సమయం తీసుకొని నేను నవగ్రహ శ్లోకము మంత్రం ఎందుకు చెప్పానంటే అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అనేటువంటి నా యొక్క ప్రయత్నం అయితే ఇవన్నీ కూడా గోచార రీత్యా అది కూడా గ్రహణ కాలమునందు సంభవించేటువంటి వివరములు పూర్తిగా ఎవరికైనా మీ జాతకం డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టిన వారికి మీ జాతకంతో పాటు లక్ష్మీ కుబేర యంత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ నెలలో లక్ష్మీ కుబేర యంత్రము అలాగే జాతకము మీకు ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు కట్టి జాతకం చెల్లించుకుంటారో వారికి కాబట్టి సర్వేజనాసుకవంతు స్వస్తి